ఇప్పుడు మీ బత్తాయి తోట సాగు చేస్తున్నారు కదా,
నా తోటలోదే అంటూ తీసుకొని రంగపూరే
సూక్ష్మ పోషక ధాతు లోపాలని
నానో గోల్డ్ అనేటటువంటి దాన్ని తేడా అనేది స్పష్టంగా కనబడుతుంది. ఇక్కడ
ఈ మందులు ఆడినాక మూడు మూడు మండ తాకింది.
10 టన్నులు కాసినా కూడా 7 లక్షలు వస్తుంది.
అధిక దిగుబడికి తోడ్పడే విధంగా రైతులను అమితంగా ఆకర్షిస్తోంది నానో గోల్డ్ ఎరువు. ప్రస్తుతం మనం నల్గొండ జిల్లా మాడుగులపాలెం మండలం గారగుంటపల్లి గ్రామంలోనూ ఈ ప్రాంత రైతులు బత్తాయి తోటల్లో ఎక్కువగా ఈ నానో గోల్డ్ ఎరువును ఉపయోగిస్తున్నారు. ఇది పంట పెరుగుదలకు, అధిక దిగుబడికి ఏ విధంగా దోహదపడుతుందో రైతుల ద్వారానే తెలుసుకుందాం. మీ పేరండి?
నా పేరు మసిముక్కు యాదగిరి, మా నల్లగొండ జిల్లా మాది, మాడుగులపల్లి మండలం, గారకుంటపాలెం విలేజ్.
ఇప్పుడు మీ బత్తాయి తోట సాగు చేస్తున్నారు కదా, ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
నేను 10 ఎకరాలలో బత్తాయి సాగు చేస్తున్నాను. లేత చెట్లు వచ్చేసి 7 ఎకరాలు, పెద్ద చెట్లు వచ్చేసి 3 ఎకరాలు.
ఎన్ని సంవత్సరాలు అండి లేత తోట వయసు?
ఇవి 3 కంప్లీట్ అయినాయి, 4 సంవత్సరాలు మొదలైనాయి.
పెద్ద తోట అండి?
పెద్ద తోట 13 సంవత్సరాలు.
ఓకే. ఎకరానికి ఎన్ని మొక్కలు నాటారండి?
ఎకరాకి నేను 120 మొక్కలు నాటానండి.
మొక్కల మధ్య దూరం ఎంత అండి?
18 ఫీట్లు నాటాను. ఇంతకుముందుకు 100 చెట్టే నాటేది, ఇంతకుముందుకు 20 ఫీట్లు వాడేది.
అవును.
కాదు గ్యాప్ ఎక్కువ అవుతుంది అని మళ్ళీ ఇప్పుడు దగ్గర పెడుతురు అంతా రైతులు అందరూ కూడా 18 ఫీట్లు పెడుతురు.
రంగపూర్ లైమ్ అని, జంబేరి అని అంట్లు వాడుతూ ఉంటారు. మీరే రకం వాడారు?
నేను నా తోటలోదే అంటూ తీసుకొని రంగపూరే నేనే నర్సరీ పెంచుకొని నేనే పెట్టుకొని చేశానండి.
ఇప్పుడు బత్తాయిలో మీ తోటలో ఒక రకంగా చూస్తే సూక్ష్మ పోషక ధాతు లోపాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు బాగా కవర్ అయింది తోటలో, ఎందుకని అంటారు?
నేను ఇంతకుముందుకు వేరే fertilizer వాడినా అందులో రిజల్ట్ అనేది నాకు తక్కువగా కనిపించింది. ఈ మధ్యకాలంలో నేను కొన్ని ఛానల్స్ ద్వారా తెలుసుకొని నానో గోల్డ్ అనేటటువంటి దాన్ని హైదరాబాద్ నుండి తెప్పించాను. తెప్పించి చిగురు దశలో ఉన్నటువంటి మొక్క ఇగురు దశలో ఉన్నప్పుడు నేను స్ప్రే చేయడం జరిగింది. ఆ స్ప్రే చేసిన కానించి నాకు సూక్ష్మ పోషక లోపాలు అనేవి ఏవి కూడా కనిపించలేదు. అంతేకాకుండా చెట్టు కూడా చాలా లేత ఆకుతోటి మంచిగా పొడుగ్గా వచ్చింది. మండ కూడా బాగా సాగింది. మరియు సూక్ష్మ పోషకాలు అనేవి లోపాలు అనేవి ఎక్కడ కూడా కనిపించకుండా చాలా మంచి రిజల్ట్ అనేది నాకు కనపడ్డది.
ఎంత మోతాదులో వాడారు మీరు?
నేను ఒక లీటర్కి వచ్చేసి 10 ml వాడాను. కొంత భాగం వచ్చేసి 5 ml వాడాను. 5 ml వాడినా కూడా 10 ml వాడినా కూడా మంచి రిజల్టే ఉంది. కాకపోతే 10 ml వాడుకుంటే ఇంకా బాగుంటుంది అనేది మా యొక్క ఆలోచన. ఆరోగ్యంగా ఉన్న చెట్టు మీద 5 ml సరిపోతుంది. నా తోటలో బాగా చౌడు కొద్దిగా కలవడం వల్ల సూక్ష్మ పోషక లోపాలు ఎక్కువగా కనిపిస్తున్నాయని నేను ఒక 10 ml వాడుకున్నాను. కొంత భాగం మంచిగున్న తోటలో మంచిగున్న చెట్ల కాడ 5 ml వాడినా, 5 ml వాడినా సరిపోతుంది మంచిగున్న చెట్టు మీద అయితే.
ఏ విధమైన మార్పు కనిపించింది అనేది ఈ చెట్టు ద్వారా తెలుసుకుందాం.
చెప్పండి, ఇప్పుడు మామూలుగా ఈ ముదురాకులు బాగా ధాతులోపాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే కొత్త చిగురులో మాత్రం ధాతులోపాలు లేవు, అలాగే పూత కూడా వచ్చింది. ఏ విధంగా గమనించారు మీరు?
నేను పాత ఆకు చూస్తే మనకు ఖచ్చితంగా కనబడుతుంది. ఇక్కడ ఈ ఆకులో మొత్తం కూడా సూక్ష్మ పోషక లోపాలు, బోరాను, జింకు, మ్యాంగనీస్ అన్ని లోపాలు కనబడుతున్నాయి నాకు. అదే ఇక్కడ నానో గోల్డ్ వాడిన ఆకు ఇది నాకు చక్కగా ఎటువంటి లోపాలు లేకుండా చక్కగా కనిపిస్తుంది. ఎటువంటి నేను మళ్ళీ కింద పిండి కూడా వేయలేదు, తేడా అనేది స్పష్టంగా కనబడుతుంది ఇక్కడ. కాబట్టి నేను అందుకే నేను పూత కూడా ఫ్లవరింగ్ కూడా ఇగురు దశలో స్ప్రే చేయడం వల్ల ఫ్లవరింగ్ బాగా వచ్చింది, కాయ కూడా నిలబడుతుంది.
ఇప్పుడు కొత్తగా వచ్చిన కొమ్మల నుంచి ఫ్లవరింగ్ అని కనిపిస్తూ ఉంది.
అవునండి.
పాత ఆకుల్ని కొంత రికవర్ అవ్వాలా అసలు, ఎందుకని అంటారు?
అంటే నేను అది ఆల్రెడీ ముదిరిపోయింది ఆకు. అది ముదిరిపోవడం వలన మనకు రిజల్ట్ అనేది దాని మీద ప్రభావం చూపలేదు. కాకపోతే వస్తుంటే ఇప్పటి నుంచి కొంచెం డెవలప్ చేసుకుంటుంటే మంత్లీ ఒక 2 times 3 times spray చేయడం వల్ల అది కూడా కవర్ అవుతుందని నమ్ముతున్నాను నేను. అంత ముందు కూడా వేరే స్ప్రే చేసిన కానీ రిజల్ట్ అంత మంచిగా ఇంత ఆకు ఇంత తేడాగా నాకు కనిపించలేదు.
పాత కొమ్మలు ఇలాగే వచ్చావా?
లేదండి, పాత కొమ్మలు ఎంతసేపు ఉన్నా ఒక 1 మీటరు అట్లా వచ్చేది, కానీ ఇది ఒక జానడు జానడు సాగుతూ వచ్చింది. మండ కూడా సాగుదల బాగున్నది.
సో యాదగిరి గారి తండ్రి ద్వారా ఈ నానో గోల్డ్ ఎలా పనిచేసిందో తెలుసుకుందాం. గత 20-30 సంవత్సరాల అనుభవం ఉంటుంది మీకు బత్తాయి సాగులో. ఈ నానో గోల్డ్ వాడిన తర్వాత మీకు ఎలా ఉందండి?
హైదరాబాదుకు పోయిన మా పిల్లగా యాదగిరి తెచ్చి మా కుమార్ కొడుకు ఆ మందులు వాడినాకనే మాకు తోటలో 10 మాటలు పోబుద్ది అవుతుంది. అటు వరకు తోటలకు అడుగు పెడతామంటే కంపు కంపు ఉండేది. ఈ మందులు ఆడినాక మూడు మూడు మండ తాగింది. చెట్లు మంచిగా కడిగేసి అద్దంగా తేడాగా ఉన్నట్టున్నది. మంచిగా ఉన్నాయి, మాకు సంతోషంగా ఉన్నాయి. ముదురు చెట్లకు ఇంకొక గుంటికి ఇంకా 4 ఎకరాలకు అవి ఆడలేదు. ఇది ఒక 4 ఎకరాలు 2 ఎకరాలకు ఆడినాం, ఇది బాగుంది. దాని మందు సరిపోయిందే లేదు మా పిల్లగాడు.
అంటే బాగుందంటే చెట్టులో ఏ విధమైన మార్పులు గమనించారు మీరు?
అటు వరకు ముడత గోంగూర ముడత ఉన్నట్టుంది. ఎండి పోసా మేము ఎరువు కూడా పోయలేదు, మా ఊరియా పోయలేదు, బోరకాలు పోయలేదు. ఈసార్లు ఈ మందు ఇచ్చినాకనే మంచిగా పెరిగింది సార్. ఇలా కటింగ్ చేద్దామంటే కూడా మండ కాయ పడితే ఇంకా మండ ఆగనట్టుంది. కాయ లేకుండా ఆగు బలువయ్య వంగుతుంది. ఇంత మా మూరడు జాగింది, జాన కాదు, మూరడు జాగింది మండ.
గత 7 సంవత్సరాలు నాటిన తోట కూడా ఉంది మీది. ఎలా ఉందండి బత్తాయి దిగుబడి?
బత్తాయి దిగుబడి మంచిగా ఉందండి. నేను ఇప్పుడు ఎకరాకు 13-14 టన్నుల దాకా తీయగలుగుతున్నాము. అయితే రేట్ అనేది వచ్చేసి మనకు కత్తెర సీజన్లో ఎక్కువ ఉంటుంది. రేట్ల విషయంలో కరెక్ట్ దానికి రేట్ వచ్చే టైంకు మనం కాపీ ఇచ్చుకోగలిగితే బత్తాయి రైతు ఆశాజనకంగా లాభపడతాడు.
అంటే వేసవి పంట తీసుకోవాలంటే మీరు ఎప్పుడు వాడు కడతారు చెట్లని?
మార్కెట్ సెప్టెంబర్ అక్టోబర్లో వాడగడతాం. వాతావరణం అనుకూలించి మనం ఉంటే ఏం కాదు. లేకపోతే సడన్గా వర్షాలు పడ్డాయి అనుకోండి, అప్పుడు మనకు వచ్చేంతనే వస్తాయి, మనం తీసుకోవాల్సినంత పంట తీసుకోలేము. 8 నెలల పంట, బత్తాయి పంట 8 నెలల పంట
ఓకే. మే నెలలో దిగుబడి వస్తుంది.
మే నెలలో దిగుబడి వస్తుంది.
మిగిలిన ఖాతా పూత అంతా మీకు సీజన్ పంటగా వర్షాకాలంలో దిగుబడి వస్తుంది అంటారా?
అవునండి. అప్పుడు అది జనవరి టైంలో వేస్తాము వాటరు, అది సీజన్లో వచ్చేస్తుంది. ఎండాకాలం అయితే ఎండలకు ఢిల్లీ ఆ ప్రాంతంలో జ్యూస్లోకి ఇట్లా బాగా తాగుతారు. ఈ కరోనా టైంలో బాగా ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవడానికి కూడా బత్తాయి బాగా సక్సెస్ఫుల్గా సి విటమిన్ ఉంటుందని బాగా బత్తాయిని వాడడం ద్వారా రేట్లు కూడా మంచిగా పెరుగుతున్నాయి.
మీ ఎంత తీస్తున్నారు దిగుబడి 7 సంవత్సరాల తోట నుంచి?
7 సంవత్సరాల నుంచి నేను నా 350 చెట్లు 3.5 ఎకరాల పంట ఒక 45 టన్నులు అయితే తీయగలుగుతున్నాను.
ఎకరానికి 12 పైనే వస్తుంది దిగుబడి.
మంచి దిగుబడి వస్తుంది.
ఇప్పుడు అంతా మొత్తం నీటిపారుదల అంతా డ్రిప్పే.
డ్రిప్ సిస్టమ్ అండి, మొత్తం డ్రిప్ సిస్టమే. అయితే ఇంతకుముందు సూక్ష్మ పోషకాలు అట్లా అందించేది. ఈ నానో గోల్డ్ వచ్చినాక నేను సూక్ష్మ పోషకాలు ఎక్కడం కూడా బంద్ చేసిన, మొత్తం స్ప్రేయింగ్లోనే చేస్తున్నాను. ఎర్ర నేలలో మా బత్తాయి పంటకు అనుకూలం. ఎర్ర నేలలో దిగుబడి వస్తుంది, కత్తెర కూడా మనం కాపించుకోగలుగుతాం.
మనకి ఎకరానికి ఎంత ఖర్చు అవుతుందండి?
ఎకరాకు వచ్చేసి ఒక 70-80 వేల వరకు ఖర్చు వస్తుంది.
మనకి ఏటా నికర రాబడి ఎంత వస్తుందండి?
రేటుని బట్టి ఉంటుంది, అది మార్కెట్ని బట్టి ఉంటుంది. ఒకసారి 30-40 వేలు, మొన్న 70,000 పోయింది, 70,000 టన్ను 70,000 పోయింది.
టన్ను టన్ను
అప్పుడు 10 టన్నులు కాసినా కూడా 7 లక్షలు వస్తుంది. కాబట్టి వస్తుంది,
అది వేసవి పంట కాబట్టి ఆ రేటు వస్తుంది. సహజంగా వర్షాకాలంలో కొంత తక్కువగా ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
అన్ని ఖర్చులు పోను.
యావరేజ్లో పోయినా కూడా ఎకరం పేరు మీద ఒక 1.5 లక్షలు అయితే మిగులుచుకోవచ్చు.